Animal cinema release అయినప్పటి నుంచి ఈ మూవీలోని ఒక సాంగ్ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసుకుంది. ఆ సాంగ్ ఏంటంటే jamal jamaloo song. ఈ ఫుల్ వీడియో సాంగ్ని ఈ మంత్ పదమూడున మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సినిమాలో bobby deol అబ్రార్ అనే విలన్గా నటించాడు. bobby deol ఎంట్రీ టైంలో ఈ సాంగ్ కనిపిస్తుంది. బేసిక్గా ఈ సాంగ్కి సంబంధించిన లాంగ్వేజ్ ఎవరికీ తెలియకపోయినా కూడా మ్యూజిక్ మాత్రం అందరినీ అట్రాక్ట్ చేసుకుంది. ఈ సాంగ్కి ప్రెసెంట్ ఫుల్ క్రేజ్ ఏర్పడిందని చెప్పవచ్చు. ఎంతో మంది ఈ సాంగ్ పైన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేస్తున్నారు. దీంతో యానిమల్ సినిమా మేకర్స్ ఈ సాంగ్ ఫుల్ వీడియోని యూట్యూబ్లో విడుదల చేస్తూ అతి తక్కువ టైంలోనే భారీ మిలియన్ల వ్యూస్ రాబడుతుంది. ఇక bobby deol అబ్రార్ క్యారెక్టర్లో మందు గ్లాస్ పెట్టుకొని డాన్స్ చేస్తూ తన మూడో పెళ్లి ఈవెంట్లో భాగంగా ఇలా గ్రాండ్గా సింగర్స్తో కలిసి సాంగ్ పాడుతుంటారు. ఈ సినిమాకి హర్షవర్ధన్ రామేశ్వర్ మ్యూజిక్ అందించాడు. ఎంతో కొత్తగా కనిపించే ఈ సాంగ్ లాంగ్వేజ్ అర్థం కాకపోయినా సరే ఇండియన్ ఫ్యాన్స్ మాత్రం బాగా ఆకట్టుకోవడం జరిగింది. మెయిన్గా ట్యూన్ వింటే మంచి చిల్ మోడ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పటి వరకు ఈ సినిమా ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్ రాబట్టింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.